అయితే అత్త అని అన్నది. ఈ అవ్వ, ఈ లొల్లి పంచాయతీ ఓడిచేటట్లేదు నాకు. ఇటు ఎవడన్నా రాడు కదా ఆయనత. అత్తరా అని నాకేదైనా భయమా? ఈ అవ్వ, నా ఊరు కదా, నా పల్లె కదా. గీడేవాడు బొత్త పెట్టుకొని వస్తాడు.
ఈడెవడో కొత్తగా కనిపిస్తాండేడా. ఏ ఊరినేది కొత్తగా కనిపిస్తావు?
నేను ఏడుంటే అదే నా ఊరు తమ్మా. చెప్పు, నీకేం కావాలి?
అబ్బో, ఏడు నా లెక్కనే తాగుబోతా ఏంది? ఊర్ని అవ్వ. ఆగో, బగ్గదనే తాగినట్టున్నావు కదా, ఉన్నదా సీసలేమన్నా?
ఉన్నది ఉన్నది, తాగుతావా?
ఆ, తాగుతా తాగుతా.
తీసుకొని పో, ఈడ ఉండకు, తాగుపో. అలా గింత అంతనే తాగినా నేను, మిగతా తాగుపో.
ఏ నువ్వు భయ్యా గ్రేట్ భయ్యా నువ్వు. <laughs> నువ్వు గ్రేటు, ఎంతసేపు అంటే అంతసేపు ఉండు. నువ్వు వచ్చిన పని నెరవేర్చుకొని పో. నాకు తాగడానికి మంది ఇచ్చినావంటే నీ మనసు పెద్దది భయ్యా.
ఆ, సరే పో. ఈడేవాడు నీ అక్క నా దగ్గరికి వచ్చి ఏందో మాట్లాడుతాడు. ఒక దెబ్బే ఉచ్చుకుంటే దెబ్బడు పోసుకుంటాడు కానీ ఎందుకు ఇది అత్తదా రాదా? నీ అవ్వ, మళ్ళా ఫోన్ చేస్తా. నేను అసలే కంతిరోన్ని, ఇక తాగితే నా అంత పిచ్చోడే లేడు. ఆ? అరే, ఇది లిఫ్ట్ ఎత్తలేదు ఫోన్ మళ్ళా. దీనికి ఏం పుట్టింది?